Hi friends, central government చేనేత విభాగంలో గ్రూప్ సి ఉద్యోగాల భర్తీకి NOTIFICATION రిలీజ్ అయింది. ఇవన్నీ కూడా డైరెక్ట్ గా పర్మనెంట్ ఉద్యోగాలు. అంటే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాలు చేయాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి NOTIFICATION ఇది. ఇందులో చాలా పోస్టులు ఉన్నాయి. సో ఏ పోస్ట్ అంటే ఇదేంటంటే మనకు వెస్ట్ జోన్ నుంచి రిలీజ్ అయ్యాయి. ఇందులో చాలా రకాల మొత్తం ఏడు రకాల ఉద్యోగాలను భర్తీ చేయడానికి NOTIFICATION రిలీజ్ అయింది. చాలా రకాల పోస్టులు ఏంటంటే అన్రిజర్వ్డ్ కింద ఇచ్చారు కాబట్టి ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు ఎవరైనా సరే ఈ జోన్లలో ఉన్న వాటికి అప్లై చేసుకోవచ్చు. ఈ కేటగిరీలో ఉన్న పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే అప్లికేషన్ ఫామ్ సపరేట్ గా ప్రొవైడ్ చేశారు. అంటే ఈ PDF లోనే అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. మీరు అప్లికేషన్ ని డైరెక్ట్ గా వాళ్ళు ఇచ్చిన అడ్రస్ కు సెండ్ చేయాలి. అయితే వీళ్ళు NOTIFICATION లో మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏం మెన్షన్ చేశారంటే, ఒకవేళ మీరు రెండు పోస్టులకైనా అప్లై చేసుకోండి, మూడు పోస్టులకైనా అప్లై చేసుకోండి, కాకపోతే సపరేట్ NOTIFICATION అయితే మాకు సెండ్ చేయండి. ఒకవేళ మీరు రెండు మూడు పోస్టులకు అప్లై చేసుకోవాలనుకుంటే సపరేట్ గా మీరు అప్లికేషన్ అయితే సెండ్ చేయండి, అప్పుడే మేము కన్సిడర్ చేస్తామన్నారు. అప్లికేషన్ ఫామ్ కూడా వీళ్ళు ఇచ్చారు. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలో చెప్తాను. అదేవిధంగా ఇందులో ఉన్న పోస్టులకు క్వాలిఫికేషన్స్ ఏంటి, సో మీరు ఏ విధంగా అప్లికేషన్ సెండ్ చేయాలి కూడా తెలుసుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసి జూనియర్ వీవర్ పోస్టులు. వీళ్ళకి ఏంటంటే బేసిక్ పేని మీకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు బేసిక్ పే ఉంటుంది. అలాగే అలవెన్సులు ఉంటాయి. సో దాదాపుగా మీకు నలభై వేల రూపాయల వరకు శాలరీ ఉంటుంది. ఈ ఇదేంటంటే అన్రిజర్వ్ లో ఉంది. Next junior printer, junior assistant, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్, అటెండరు, అదేవిధంగా అటెండర్, అదేవిధంగా స్టాఫ్ కార్ డ్రైవర్. సో ఈ విధంగా మొత్తం ఏడు రకాల ఉద్యోగాలను భర్తీ చేయడానికి మనకేంటంటే డెవలప్మెంట్ కమిషనర్ ఫర్ హ్యాండ్లూమ్స్ నుంచి NOTIFICATION రిలీజ్ అయింది. ఇవన్నీ కూడా నాన్ గెజెటెడ్ గ్రూప్ సి కిందికి వస్తాయి ఈ పోస్టులు అన్ని కూడా. అంటే సెంట్రల్ గవర్నమెంట్ లో డైరెక్ట్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి NOTIFICATION రిలీజ్ అయింది. ఇదేంటంటే మనకు అఫీషియల్ NOTIFICATION PDF, ఇదేంటంటే ఎంప్లాయ్మెంట్ నోటీస్ ద్వారా రిలీజ్ అయింది. సో ఈ అఫీషియల్ NOTIFICATION PDF లో NOTIFICATION క్లియర్ గా మెన్షన్ చేశారు. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళకి ఏజ్ ఎంత ఉండాలి. అదే విధంగా ఇదేంటంటే మనకు అహ్మదాబాద్ ఇండోర్ రీజన్ నుంచి రిలీజ్ అయింది. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క జూనియర్ వేవర్కి వచ్చేసి ఈ యొక్క పే స్కేల్స్ ఇక్కడ ఉన్నాయి. అదే విధంగా ముప్పై సంవత్సరాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదే విధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్న పోస్టులకు అప్లై చేస్తే మాత్రం ముప్పై సంవత్సరాలే, ఎవరికైనా ముప్పై సంవత్సరాలు కన్సిడర్ చేస్తారు. ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రిజర్వ్ చేసిన పోస్టుకి మీరు అప్లై చేసుకుంటే అప్పుడు ఖచ్చితంగా మీకు ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే క్వాలిఫికేషన్స్ ఏముండాలి, ఇక్కడ జూనియర్ వేవర్ కావచ్చు, అదేవిధంగా జూనియర్ ప్రింటర్ కావచ్చు, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్, ఈ విధంగా అటెండరు. వీళ్ళకేంటంటే tenth క్లాస్ క్వాలిఫికేషన్తో, అదేవిధంగా ఇంటర్ క్వాలిఫికేషన్, ఐటీఐ డిప్లొమా క్వాలిఫికేషన్తో పాటు సంబంధిత విభాగంలో మీకు చేసినటువంటి అనుభవం ఉన్న వాళ్ళు అప్లై చేసుకోమన్నారు. NOTIFICATION ఒకసారి క్లియర్గా డౌన్లోడ్ చేసుకుని చదవండి. మీకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్తో పాటు ఆ విభాగంలో మీకు ఉందా లేదా చూసి ఇక్కడ ఐటీఐ ట్రైనింగ్, సో ఈ విధంగా అడుగుతున్నారు వీళ్ళు. డైయింగ్ సంబంధించినటువంటి ఐటీఐ ట్రైనింగ్లో కూడా పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. స్టాఫ్ కార్ డ్రైవర్ కూడా పోస్టులు ఉన్నాయి. సో చాలా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి డౌన్లోడ్ చేసుకొని NOTIFICATION క్లియర్గా చూస్తే ఇందులో మీరు అప్లై చేయడానికి ఎలిజిబుల్ కాదా, ఎందుకంటే చాలా రకాల క్వాలిఫికేషన్స్ ఇచ్చారు కాబట్టి కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోండి. దీనికి మీరు అప్లికేషన్స్ అనేటివి పంపించాలి. అయితే సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది? ప్రాక్టికల్ టెస్ట్ పెడతాం మేము, అదేవిధంగా రిటన్ టెస్ట్, ప్రాక్టికల్ టెస్ట్ పెట్టి సెలెక్ట్ చేస్తామని NOTIFICATIONలో ఇచ్చారు. లాస్ట్ డేట్ వచ్చేసి దీనికి మీరు అప్లై చేయడానికి అంటే ముందుగా అంటే వాళ్ళు ఇచ్చినటువంటి లాస్ట్ డేట్ కంటే ముందే అప్లికేషన్స్ రావాలి. ఒకవేళ లేటుగా వస్తే మాత్రం పోస్టల్ పోస్ట్ ఆఫీస్లో డిలే అవ్వడం వల్ల కానీ వేరే విధంగా కానీ మాకు అప్లికేషన్ రావడం లేట్ అయిందంటే మేము అప్లికేషన్ రిజెక్ట్ చేస్తామని చెప్పారు. మీరు స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాత్రమే సెండ్ చేయాలి. మీరు ఏదైతే అప్లికేషన్స్ అన్ని సెండ్ చేస్తున్నారో అంటే మీకు సంబంధించినటువంటి ఏజ్ సర్టిఫికేట్స్ కానీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కానీ, సో ఇవన్నీ కూడా సెల్ఫ్ అటెస్టెడ్, ప్రతి సర్టిఫికేట్ పైన మీరే సైన్ చేయాలి. మీరు సైన్ చేసి అవన్నీ కూడా అటాచ్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు వాళ్ళకు పంపించాల్సి ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఇది ఏంటంటే application form, format of application వీళ్ళు ఇచ్చారు. ఇక్కడ ఈ అప్లికేషన్ మీరు ప్రింట్ తీసుకొని ఇక్కడ మీ ఫోటో అనేది అటాచ్ చేసి మీ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా రాసి వాళ్ళకైతే మీరు సెండ్ చేయండి. ఇక్కడ ఏంటంటే కరెస్పాండింగ్ అడ్రస్, అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్ రెండు సేమ్ ఉంటే రెండు ఒకే అడ్రస్ పెట్టేసేయండి. సో పర్మనెంట్ అడ్రస్ వేరే ఉండి, ఒకవేళ చాలా మంది హైదరాబాద్లో ఉండి చదువుకుంటారు, వాళ్ళ ఇంటి పర్మనెంట్ అడ్రస్ వేరే ఉంటుంది. అలాంటప్పుడు అడ్రస్లు రెండు అడ్రస్లు ఇచ్చారు. సో లేదు రెండు ఒకే ఇప్పుడు ఉండడం కూడా ప్రజెంట్ ఎక్కడ ఉన్నామో అక్కడే ఉన్నామో అనుకుంటే రెండు అడ్రస్లు సేమ్ పెట్టొచ్చు. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఇచ్చారు వాళ్ళు. సో మీరు NOTIFICATION అయితే క్లియర్గా చదువుకొని అదేవిధంగా ఈ PDF డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. ఇదేంటంటే మనకు central government job Indore Ahmedabad నుంచి రిలీజ్ అయింది కాబట్టి ఆల్మోస్ట్ మ్యాక్సిమం పోస్టింగ్ కూడా అక్కడే వస్తుంది. సో కాబట్టి పోస్టింగ్ ఎక్కడొచ్చినా పర్లేదు. ఇక్కడ చూడండి, వెస్ట్ జోన్ నుంచి పోస్టింగ్ అనేది రిలీజ్ అయింది. ఇక్కడ ఏమన్నారంటే non ministerial post on direct recruitment basis for the posting initially at any one of W S C S west zone. అంటే ఈ ముంబైలో కానీ, నాగపూర్లో కానీ, అహ్మదాబాద్లో కానీ, ఇండోర్లో కానీ, అంటే ఫస్ట్ పోస్టింగ్ అనేది అక్కడ ఇస్తాం మేము, ఇనిషియల్ పోస్టింగ్ అనేది అక్కడ ఉంటుంది. తర్వాత మీరు ఏమన్నారు, తర్వాత మీరు కొద్ది రోజులు చేసుకున్న తర్వాత ఎనీవేర్ ఇండియా, ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే ఏపీకైనా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, మీ సొంత జిల్లాకు కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ పోస్ట్ వచ్చినప్పుడు మాత్రం మీరు అక్కడే చెయ్యాలి. ప్రొబేషన్ పీరియడ్ అంటే వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ ఇన్ని సంవత్సరాలు ఉంటుంది. సో గవర్నమెంట్ జాబ్ కాబట్టి అక్కడైనా మేము ఆ కొద్ది రోజులు చేస్తాము, తర్వాత మా సొంత స్టేట్కి అదేవిధంగా మా ఓన్ డిస్టిక్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటామన్నా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళ NOTIFICATIONలోనే క్లియర్గా మెన్షన్ చేశారు, likely to be transferred to anywhere in India. So ఇంకా NOTIFICATIONలో మీకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉంటే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. అప్లికేషన్ ఏ విధంగా ఫిల్అప్ చేయాలో అర్థం కాకుండా కూడా అడగండి. Thank you.